నాలుగవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. వాస్తవాలను బాహ్య ప్రపంచం ముందుంచి సమస్యల పరిష్కారం దిశగా అందరి మన్ననలు పొందుతూ దిగ్విజయంగా 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న Andhra Ooty News కు హృదయపూర్వక శుభాకాంక్షలు. గంగ పూజారి శివకుమార్, వైస్ ఎంపీపీ, పాడేరు మరియు టీడీపీ అరకు పార్లమెంటరీ కమిటీ అధికార ప్రతినిధి.
Them and the name of the village where I live. I hope that someone
ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతం, కానీ రాష్ట్రంలో అందరి చూపు ఒక్కసారిగా అటుగా చూస్తుంది. గురు పూజోత్సవం సందర్భంగా రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ఎంపికై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న మోషా సత్యారావు ప్రస్తుతం హుకుంపేట మండలం మత్స్యాపురం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయునిగా విధులు నిర్వహిస్తున్నారు. గతంలో పలుమార్లు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా ప్రశంసా పత్రాలు పొందారు. కానీ ఈ ప్రశంసలు, అవార్డులు, జ్ఞాపికలు పొందడం వెనుక సత్యారావు వృత్తి పట్ల నిబద్ధత, విద్యార్థుల్లో చదువుపై మక్కువ చూపే విధంగా తీర్చిదిద్దిన శ్రమ కళ్లకు కట్టినట్లు కనిపిస్తుంది. ఒంటిపాక గ్రామానికి చెందిన సత్యారావు విద్యలో వెనుకబడిన విద్యార్థులను గుర్తించి వారితో చనువుగా మెలుగుతూ విద్యాబోధన చేసేవారు. తాను ఎక్కడ పనిచేసినా డ్రాప్అవుట్స్ లేకుండా చూసేవారు. తన పాఠశాల నుండి పై తరగతులకు వెళ్లే విద్యార్థులకు నవోదయ, ఏకలవ్య, ఏపీఆర్ వంటి వాటిలో చేరే విధంగా శిక్షణ ఇచ్చేవారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయునిగా అవార్డు అందుకున్న సత్యారావు మాస్టర్కు Andhra Ooty News అభినందనలు తెలిపి వారి మనోగతాన్ని వీక్షకుల కోసం అందిస్తోంది.
గతంలో చూసుకున్నట్లయితే మీరు జిల్లా స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయునిగా పలుమార్లు అవార్డులు అందుకున్నారు. ఈ 2020-25 చూసినట్లయితే రాష్ట్ర స్థాయిలో ఉత్తమ ఉపాధ్యాయుని ఎంపికయ్యారు, ప్రశంసా పత్రం పొందారు, జ్ఞాపికలు కూడా పొందారు. దీనికి సంబంధించి మీరు మీ ఇప్పుడు విద్యార్థులకు ఇచ్చి సలహాలు, సూచనలు, తోటి ఉపాధ్యాయులకి ఇచ్చి సలహాలు ఏమిటి సార్? మీ అదే సమయంలో మీకు Andhra Ooty News తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాం. మీ అనుభవాలు చెప్పండి సార్.
సార్ నమస్తే సార్, నా పేరు ఎం సత్యారావు. నేను హుకుంపేట మండలం మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో మత్స్యాపురం పాఠశాలలో నేను పనిచేస్తున్నాను. నేను మా సొంత నేటివ్ ప్లేసు హుకుంపేట మండలం ఒంటిపాక గ్రామం అండి. నేను మా విద్యార్థులను వినూత్న కార్యక్రమంలో నేను బోధిస్తున్నాను. ఇప్పుడున్న టెక్నాలజీ అనుగుణంగా, మారుతున్న కాలం అనుగుణంగా విద్యార్థులకు నేను టెక్నాలజీ ఆధారంగా వీడియోలు చూపించి, అలాగే ప్రత్యక్ష అనుభవాలను పొందుటకు పంట పొలంలో తీసుకుని వెళ్ళి విద్యార్థులకు బోధించేటట్లు చేయడం, అలాగే అలసట లేని, ఒత్తిడి లేని విధంగా ఆటపాటలతో నేను బోధిస్తున్నాను సార్. అలాగే నేను పనిచేస్తున్న గ్రామంలో ఆదివాసి ఒరియా మాట్లాడుతున్న విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకి తెలుగు రాదు. అలాంటి పిల్లలు కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో తెలుగు మాట్లాడేటట్టు, ఇంగ్లీష్ మాట్లాడేటట్టు నేను చేయగలుగుతున్నాను సార్. అలాగే పేదరికంలో ఉన్న విద్యార్థులకు వాళ్ళకి బడి మానకుండా వాళ్ళకి ఆకర్షితులుగా అయ్యేటట్టుగా నేను కొన్ని పరికరాలను అందించి వాళ్ళకి నేను ప్రోత్సహించి ముందుకు తీసుకుని వెళ్తున్నాను సార్. అలాగే డ్రాప్ అవుట్ విద్యార్థులకు కూడా ప్రత్యేక శ్రద్ధ చూపించి మా డ్రాప్ అవుట్ లేకుండా మా పాఠశాలలో అయితే వేరే పాఠశాలల్లో కూడా నేను మా గ్రామంలో బడి మానకుండా డ్రాప్ అవుట్ లేకుండా చేస్తున్నాను సార్. అలాగే ఒక యూట్యూబ్ ఛానల్ని నేను క్రియేట్ చేసుకొని నేను మా పాఠశాలల్లో వినూత్నంగా బోధిస్తున్న కార్యక్రమాలన్నీ యూట్యూబ్ ఛానల్లో నేను పొందుపరుస్తున్నాను సార్. అలాగే మా విద్యార్థులకు ప్రత్యేకంగా పజిల్స్, క్విజ్, వ్యాచార జనాలు, క్రాప్స్ మొదలగున అంశాలపై నేను వాళ్ళకి ముందుకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది సార్. అదే కాకుండా ఇంగ్లీష్ రైమ్స్, తెలుగు గేయాలు, తర్వాత ఆటల పాటలతో వాళ్ళకి పూర్తి స్థాయిలో నేర్పించడానికి నేను పూనుకుంటున్నాను sir.
We are the butterfly, we are the butterfly, we are the butterfly, dancing in the jungle, dancing in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. We are the butterfly, we are the butterfly, we are the butterfly, walking in the jungle, walking in the jungle. One step, two step, three step, forward. One step, two step, three step, back. We are the butterfly, we are the butterfly, we are the butterfly.
The cock is crying, the cock is crying, the steam is blowing, the steam is blowing. The small bird twitter, the small bird twitter, the lake that glitter, the lake that glitter, the green field sleeps in the sun. The green field sleeps in the sun. The oldest and youngest, the oldest and youngest, the oldest and youngest are a with the sky.
Are at one with the strongest. The cattle are belling, the cattle are belling. There's joy in the mountains, there's joy in the mountains. Small birds are singing, small birds are singing, small birds are singing, small birds are singing. Blue sky prevailing, blue sky prevailing. The rain is over and gone. The rain is over and gone.
పిల్లలారు, మీకు ఒక కథ చెప్తాను, ఓకేనా? మంచి కథ. ఒక తండ్రికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు. ఇద్దరు కూతుర్లు ఉంటే ఒక కూతురుకేమో రైతుకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎవరికి ఇచ్చి పెళ్లి చేస్తారు?
రైతు.
ఓకే. ఇంకా రెండో కూతురికి ఎవరికి పెళ్లి చేస్తారంటే మట్టి కుండలు తయారు చేస్తారు కదా, ఆ మట్టి కుండలు తయారు చేసే వ్యక్తికి పెళ్లి చేస్తారనమాట. పెళ్లి చేస్తే ఒకరోజు వాళ్ళ కాపురం ఎలాగుంది, వాళ్ళు ఏ విధంగా బతుకుతున్నారు అనుకుని వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే వాళ్ళకి చూడడానికి వెళ్తాడు ఒకరోజు. ఫస్ట్ వాళ్ళు వ్యవసాయ కుటుంబానికి ఇచ్చిన ఆ పెద్ద అమ్మాయి దగ్గర వెళ్తాడనమాట వాళ్ళ నాన్న. వెళ్ళి, నాన్న నీ కాపురం ఎలా ఉంది, నీ స్థితిగతులు ఎలా ఉంది, బాగున్నారా ఏదన్నా అడిగితే వాళ్ళ అమ్మాయి ఏమంటారంటే, ఈసారి బాగా పొలంలన్నీ బాగా దున్నేసాము, కానీ ఈ సంవత్సరం బాగా వర్షం పడిందనుకో మాకు మంచి పంటలు వస్తుంది, నాన్న నువ్వు కూడా దేవుడికి దండం పెట్టుకో నాన్న, బాగా వర్షాలు రావాలని అని వాళ్ళ కూతురు వాళ్ళ నాన్నతో చెప్తారు. అలాగే అమ్మ తప్పకుండా నేను కూడా దండం పెట్టుకుంటానని చెప్తాడు వాడి కూతురు. ఓకేనా? అలాగే ఇంకో రెండో కూతురు కూడా వెళ్తారు. రెండో కూతురు దగ్గర కూడా వెళ్తారు. వాళ్ళ స్థితిగతులు ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి కనుక్కుందామని వెళ్తారు. అక్కడ వాళ్ళు ఏం తయారు చేస్తారు, కుండలు తయారు చేస్తారు కదా. అప్పుడు అమ్మ ఎలా ఉన్నారు, ఏంటి మీ పరిస్థితులు అంటే, నాన్న మట్టి అన్ని బాగా తెచ్చుకున్నాము, కుండలన్నీ బాగా తయారు చేసాము, కానీ వర్షం రాకపోతే బాగుంటుంది, వర్షం రాకపోతే బాగా ఎండ కాసిందనుకో కుండలన్నీ ఎండిపోయి నాకు బాగా డబ్బులు వస్తుంది నాన్న, నాన్న నువ్వు కూడా వర్షం పడవద్దని నువ్వు దండం పెట్టుకో నాన్న అని వాళ్ళ చిన్న కూతురు చెప్తుంది అనమాట. చెప్పండి, వాళ్ళ నాన్న ఏం చేస్తాడు? పెద్ద కూతురు చెప్పినట్టు వర్షం పడాలని దేవుడికి దండం పెట్టుకుంటాడా? చిన్న కూతురు వర్షం వద్దు కుండలు పాడైపోతాయని దండం పెట్టుకుంటాడా? ఏది?
ఆ? కుండలుగా రెండు ఎవరైనా కూతుర్లకి పాడైపోవాలని ఎవరైనా అనుకుంటారా? కాబట్టి రెండు కూడా చెప్తాడు. వాడేమంటాడంటే చిన్న కూతురికి ఏమంటాడంటే, అమ్మ మీకు ఒకవేళ బాగా ఎండలు కాస్తే, మీకు బాగా డబ్బులు వస్తే, మీ డబ్బులు కొంత మీ అక్కకి సహాయం చేయండి అని వాళ్ళ చిన్న కూతురికి చెప్తారు. అలాగే పెద్ద కూతురు దగ్గర వెళ్ళిపోయి, అమ్మా మీకు ఒకవేళ వర్షాలు బాగా పడి మీకు మంచి ధాన్యము మంచి పంటలు పడితే మీకు వచ్చిన డబ్బులతో మీ చెల్లికి కూడా కొంత డబ్బులు సహాయం చేయండి అనుకుని చెప్తారు. ఎందుకంటే ఇద్దరు కూతుర్లు కూడా రెండు కళ్ళులాగా ఉంటారనమాట. సో కుటుంబాన్ని సమన్యాయపరిచే ఒక పెద్ద మనిషి ఏజే తండ్రిగా అనమాట. సో మనం ఏం చేయాలంటే ఏజే పిల్లలుగా మీరు కూడా మీ అన్నదమ్ముల్ని సాయం చేసేటట్టుగా, మీ అక్క చెల్లెలు సాయం చేసేటట్టుగా, మీ అమ్మ నాన్నలకి సాయం పడేటట్టుగా ఉండాలి. ఓకేనా? బాగా.